బీఆర్ఎస్ ఎమ్మెల్యేల చేరికలతో పార్టీలో అసంతృప్తులు, అలకలు రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని పీసీసీకి ఢిల్లీ పెద్దలు సూచించినట్లు తెలిసింది. విభేదాలు తలెత్తకుండా పార్టీ బలోపేతం కోసం సమన్వయంతో పనిచేయాలని క్లారిటీ ఇచ్చినట్టు సమాచారం. కొత్తగా పార్టీలోకి వచ్చిన ఎమ్మెల్యేల వల్ల Congress లీడర్లకు ప్రయారిటీ తగ్గుద్దని, సరైన గుర్తింపు ఉండాలని స్పష్టం చేసినట్టు తెలిసింది. ఈ మధ్య గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు పోచారం శ్రీనివాసరెడ్డి, సంజయ్ కుమార్ Congress పార్టీలో చేరటంతో స్థానిక లీడర్ల నుంచి అసంతృప్తి వ్యక్తమవుతున్న విషయాన్ని గ్రహించిన ఏఐసీసీ సమస్యకు పరిష్కారం చూపినట్టు పార్టీ వర్గాల ద్వారా తెలిసింది. రెండు రోజుల తేడాతో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పోచారం శ్రీనివాసరెడ్డి, సంజయ్ కుమార్ Congress తీర్థం పుచ్చుకున్నారు. అయితే చేరికలతో ఆ నియోజకవర్గంలోని ఇన్ఛార్జీలుగా ఉన్న లీడర్లు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. తమను సంప్రదించకుండా చేరికలు ఏమిటని అలక వహిస్తున్నారు. ఇంతకాలం పార్టీ కోసం పనిచేసిన తమను పక్కన పెట్టి వలస లీడర్లకు ప్రయారిటీ ఇవ్వటం సరికాదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయాన్ని గ్రహించిన అధిష్టానం త్వరలో ఖాళీ కానున్న అసెంబ్లీ కోటా లేకపోతే లోకల్ బాడీ కోటాల్లో ఎమ్మెల్సీ పదవులు ఇవ్వాలని నిర్ణయానికి వచ్చినట్టు తెలిసింది. ఒకవేళ సాధ్యం కాకపోతే రాష్ట్ర స్థాయి నామినేటెడ్ పదవులు ఇవ్వాలని సీఎం రేవంత్కు సూచించినట్టు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. భవిష్యత్తులో మరికొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీలో చేరేందుకు రెడీగా ఉన్నట్టు ప్రచారం జోరుగా సాగుతోంది. ఈ నేపథ్యంలో ఆ చేరికలను వ్యతిరేకించకుండా ఉండేందుకు ముందుగానే ఆ నియోజకవర్గాలకు చెందిన లీడర్లతో మంతనాలు చేయాలని పీసీసీకి హైకమాండ్ సూచించినట్టు తెలిసింది. రాష్ట్రంలో రెండు వేల ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో గులాబీ పార్టీ నుంచి వచ్చిన ఎమ్మెల్యేలకే టికెట్ ఇస్తారేమోననే భయం Congress లీడర్లకు పట్టుకున్నది. అయితే అలాంటి భయాలు, అనుమానాలు పెట్టుకోవద్దని అధిష్టానం సూచించినట్టు తెలిసింది. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి నియోజకవర్గాల పునర్విభజన జరిగి కొత్త అసెంబ్లీ, పార్లమెంటు నియోజకవర్గాలు ఏర్పడనున్నాయి. దీంతో కొత్తగా పార్టీలోకి వచ్చిన ఎమ్మెల్యేలకు నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలుగా ఉన్న లీడర్లకు సైతం టికెట్లు ఇవ్వొచ్చని Congress అధిష్టానం భావిస్తున్నట్టు తెలుస్తున్నది. అందుకే వలస నేతలతో గొడవలు లేకుండా అందరి సమన్వయంతో పనిచేయాలని సూచించినట్టు సమాచారం. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు టికెట్ల గొడవే ఆ పార్టీకి పెద్ద సమస్యగా మారడంతో పాటు ఓటమికి ప్రధాన కారణాల్లో ఒకటిగా నిలిచింది. Congress నుంచి వచ్చిన ఎమ్మెల్యేలకు బీఆర్ఎస్ లీడర్ల మధ్య ఆధిపత్య పోరు నడిచింది. దీంతో చాలా నియోజకవర్గాలలో ఓపెన్ గానే గొడవలు జరిగాయి. ఆ గొడవలు మెల్లమెల్లగా పెద్దవిగా మారి అసెంబ్లీ ఎన్నికల నాటికి టికెట్ దక్కని కొందరు లీడర్లు ఆ పార్టీ ఓటమికి ప్రత్యక్షంగా, పరోక్షంగా పనిచేశారు. కానీ Congress పార్టీకి నియోజకవర్గాల పునర్విభజన వల్ల అలాంటి తలనొప్పులు రావని ఆ పార్టీ లీడర్లు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
రాష్ట్రంలో ఎనిమిది ఎంపీ స్థానాలను గెలుచుకున్న బీజేపీ పార్టీ బలోపేతం కోసం ఫోకస్ పెడుతున్నది. అందులో భాగంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకునేందుకు ఢిల్లీ కమలం పెద్దలు సిద్ధమైనట్లు సీఎం రేవంత్కు సంకేతాలు అందినట్టు టాక్. అందుకే ఏమాత్రం ఆలస్యం చేయకుండా రేవంత్ స్వయంగా రంగంలోకి దిగారని సమాచారం. అందుకే బీఆర్ఎస్ ఎమ్మెల్యేల చేరికలపై ఫోకస్ పెట్టినట్టు తెలిసింది. స్వయంగా గులాబీ పార్టీ ఎమ్మెల్యేలతో మాట్లాడటం, వాళ్ళ ఇంటికి వెళ్లి పార్టీలోకి ఆహ్వానిస్తున్నట్టు చర్చించుకుంటున్నారు. అందుకే రెండు రోజుల తేడాతో పోచారం, సంజయ్ Congress గూటికి వచ్చారని చెబుతున్నారు. త్వరలో మరికొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ మారేందుకు రెడీగా ఉన్నారని, బడ్జెట్ సమావేశాల నాటికి బీఆర్ఎస్ ఎల్పీ విలీనం ప్రక్రియ పూర్తి చేయాలని టార్గెట్ పెట్టుకున్నట్టు తెలుస్తున్నది. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ Congress లో చేరటంతో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అలకబూనారు. దీంతో సోమవారం మంత్రి శ్రీధర్ బాబు, ఎమ్మెల్యేలు ఆది శ్రీనివాస్, అడ్లూరి లక్ష్మణ్ కుమార్, విజయ రమణారావుతో కలిసి జీవన్ రెడ్డి ఇంటికి వెళ్లారు. రెండు గంటలకు పైగా చర్చలు జరిపారు. ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తున్నట్టు వచ్చిన ఊహాగానాల నేపథ్యంలో తొందరపాటు నిర్ణయం తీసుకోవద్దని బుజ్జగించారు. అయినా జీవన్ రెడ్డి వెనకడుగు వేయలేదు. ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. మరి ఈ పరిణామాల తరువాత అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి.